రక్షించండి, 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 శిక్షించండి, శిక్షించండి. సెక్యులర్స్ కు శ్రద్ధాంజలి. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఘోరమైన దారుణ మారణకాండలు జరుగుతున్నప్పటికీ స్పందించని సెక్యులర్ జాతికి, నీతి లేని సెలబ్రిటీస్కి, మానవత్వం లేని పార్టీలకు, స్పృహ మరియు బాధ్యత లేని ప్రధాన మీడియా సంస్థలకు నిజమైన హిందువుల శ్రద్ధాంజలి. నీ సాటి హిందువుని తెగ నరుకుతున్నా కానీ, హిందూ అమ్మాయిల్ని నాశనం చేస్తున్నప్పటికి కానీ ఇంకా వాళ్ళ దగ్గరే కొని తింటూ వాళ్ళని భయ్యా అనుకుంటున్న పిచ్చి బొందుగాళ్ళకి మా శ్రద్ధాంజలి. ఈ దరిద్రులకి ఒక్క నిమిషం ఎక్కువ, అందుకని ఒక్క నిమిషం శ్రద్ధాంజలి చేద్దాం. కళ్ళు మూసుకోండి. సర్వే జన, సర్వే జన, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ప్రియమైన హిందూ బంధువులారా, తిరుపతి పట్టణంలో మనం ఈరోజు అనుకున్న సమయానికి ఈ ర్యాలీ చేసి బంగ్లా హిందువులకు మద్దతు తెలిపాం. కానీ నిజమైన మద్దతు కేవలం ర్యాలీ కాదండి. మనం కొనేటప్పుడు హిందువుల దగ్గర కొని హిందువుల్ని ఆర్థికంగా బలోపేతం చేయడమే నిజమైనటువంటి మద్దతు అవుతుంది. అది దృష్టిలో పెట్టుకోకపోతే ఈ సృష్టిలో మనం లేకుండా పోతాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ ఒక పిలుపుకి స్పందించినందుకు మీ అందరికీ శతదా సహస్రదా బహుదా ధన్యవాదాలు. అలాగే మనం ఇంకా ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలి, వేలాదిగా లక్షలాదిగా చేయాలి. స్పృహ లేనటువంటి హిందువులు బతికున్నటువంటి శవాలు అయినప్పటికీ మనం ఈ తిరుపతి పట్టణంలో బతికున్న వాళ్ళలో మనం ఉన్నాము. కాబట్టి ఇంకా మిగిలిన బతికున్న వాళ్ళందరినీ కలుపుకుందాము, వచ్చే తరాన్ని బతికిద్దాము, మన వాళ్ళందరినీ ఒక చోట చేర్చుదాం, మనం శాంతి మంత్రం చెప్పి వెళ్దాం. ఇంకా anybody want to say something? ఎవరైనా ఉన్నారా?
లేదు,
ఆ తర్వాత శాంతి మంత్రం చెప్తాం.
ఈ రోజు అయితే మన తిరుపతిలో చాలా బహిరంగంగా కూడా ఈరోజు అందరూ కూడా మన హిందువులందరూ కూడా కలిసి సమైక్యంగా పోరాటం స్టార్ట్ చేశారు. ఈ పోరాటం ఉద్రిక్తమవుతుందని కూడా ఈ రోజు మనతో ఇంకొక అన్నగారు ఉన్నాడు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం.
అన్న, మీ పేరేంటి? మీరు ఈ పోరాటం ఎందుకు చేస్తున్నారు?
నా పేరు కిరణ్ కుమార్, సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షుడిని. ఇది పోరాటం ఫస్ట్ మానవులంతా బాగుండాలి, మనుషులు బాగుండాలనే ఒక ఏకైక కోరిక కలిగినటువంటి ప్రపంచంలో కోరుకునేది ఒక్కరే ఒకరు, అది సనాతన ధర్మానికి చెందినటువంటి వారు. ఈ రోజున బంగ్లాదేశ్ లో అదే సనాతన ధర్మ సంబంధించినటువంటి హిందువుల మీద జరుగుతున్న మారణ హోమాన్ని ఆపాలని, హిందువులను రక్షించాలని కోరుకుంటూ శాంతియుతంగా మేము ఇక్కడ ర్యాలీ నిర్వహించాం. ఒక బంగ్లాదేశ్ కాదు, పాకిస్తాన్ కావచ్చు, ఎక్కడైనా సరే ప్రపంచమంతా బాగుండాలి, సర్వ మానవాళి బాగుండాలని కోరుకునే హిందువుల మీద దాడి జరుగుతోంది. ఇది ఏమాత్రం ఉపేక్షించేది కాదు. హిందువుల్ని కులాల వారిగా విభజించి సునాయాసంగా హిందుత్వాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. బంగ్లాదేశ్ అనేది ఏ కులం అని చూడట్లేదు, నువ్వు హిందువా కాదని చూస్తున్నారు. నువ్వు ఇక్కడ కులము పై కులమా కింది కులమా డబ్బున్నవాడా లేడని చూడట్లేదు. దొరికిన ప్రతి హిందువుని ఊచకోత వస్తున్నారు. వారి మాన ప్రాణాలను ఆస్తులను దోచుకుంటున్నారు. ప్రతి హిందువు ఆలోచించాలి. మీకు ఇక్కడ మీ మధ్య ఘర్షణ లేపడం కోసమే కుల మతాలు సృష్టిస్తూ చూపిస్తున్నారు. కానీ మిమ్మల్ని లేకుండా చేయాలనుకుంటే కులాలు అనేటివి చూడరు. నేను సెలబ్రిటీలు అడుగుతున్నా, గతంలో ఎక్కడో మయన్మార్లో ఒక చిన్న సంఘటన జరిగితే ఎగిరారు. రీసెంట్ గా మన తెలంగాణ ముఖ్యమంత్రి అయితే వరుణ్ తేజ్ వాడు హీరో, సాయి ధర్మతేజ్ హీరో, ఒక తండ్రి కూతుర్ల మధ్య సంభాషణ ఎవడో వెటకార్యంగా మాట్లాడాడని దాని మీద ట్విట్టర్ కంప్లైంట్ చేశాడు. ఒరే నికృష్టుడా, అది ఎక్కడో అమెరికాలో జరిగినటువంటి వీడియో సంఘటన, అది ఎవరికో సంబంధించింది. బుద్ధి లేని వాళ్ళు ఇద్దరు మాట్లాడారు, దాని మీద నువ్వు స్పందించావు, యావత్ సినీ ప్రపంచం స్పందించింది. ఈ రోజు బంగ్లాదేశ్ లో ఊచకోతకు వస్తున్నారు. ఈవెన్ స్త్రీలు కూడా కలిసి, స్త్రీలు, పిల్లలు, నికృష్టులు, పిశాచులు కలిసి హిందువుల్ని మానవంగా చేసి నడి రోడ్ల నిదార్థంగా చంపుతుంటే ఈ సెలబ్రిటీలకి ఏమైంది? వీళ్ళ కళ్ళల్లో వీళ్ళ చెవుల్లో ఏమి పెట్టుకొని ఉన్నారని అడుగుతున్నా. ఈ సెలబ్రిటీలకి వీళ్ళ సినిమాలు చూసేది 90% హిందువులే. హిందువులు అనే వాళ్ళు లేకపోతే ఈ రోజు ఈ సెలబ్రిటీలు అడక్క తినడానికి కూడా పనికిరారు. అట్లాంటి నికృష్టులు హిందువుల మీద ఇంత అరాచకాలు జరుగుతుంటే కనీసం నోరెత్తడం లేదు. ఒకే ఒక్కరండి మగాడు పవన్ కళ్యాణ్ ఫస్ట్ స్పందించి ట్వీట్ పెట్టాడు, హిందువుల మీద ఏమైనా జరిగితే నేను ఓర్చుకోను అని.
జై శ్రీరామ్.
పవన్ కళ్యాణ్, ఈవెన్ బీజేపీ కూడా స్పందించలేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి. పవన్ కళ్యాణ్ ఒక్కడే మగాడు, రాజకీయ నాయకుడు కాదండి, అతను హిందూ రక్షకుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఈరోజు మగాడుగా హిందువుల కోసం నిలబడ్డాడు. ఇప్పుడే కాదు, గత సంవత్సరంగా హిందువుల మీద జరుగుతున్న దాడులని వ్యతిరేకిస్తున్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు మన ఆంధ్రాలో పవన్ కళ్యాణ్. అలాంటి నాయకులు రావాలి మాకు, అలాంటి సినిమా వాళ్ళు కావాలి.
అదేవిధంగా ఈ ఉద్యమాన్ని మీరు ఇంకా భారీ ఎత్తున ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఖచ్చితంగా ఇది ఆగేది కాదు. ప్రతిసారి హిందువుకి ఎక్కడ జరిగినా హిందువులుగా మేము స్పందిస్తూనే ఉంటాం.
అందరికి ఒక్కో పేపర్ ఇచ్చే ఏకాదశి ఇస్తే బాబు
హిందువుల చైతన్యం తేవడం కోసం చివరికి మా ప్రాణాలు అర్పించడానికైనా మేము సిద్ధం. జై శ్రీరామ్! భారత్ మాతాకి!
ఏమంటే సార్ మాట్లాడు మాట్లాడు. ఏంటన్నా మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఇక్కడ వచ్చాను, ఇక్కడ వచ్చాను, ఇక్కడ వచ్చాను.
వీరు మాట్లాడదా?
రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడికి రండి, ఇటు తిరగండి,
మీరు మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇటు పక్క వచ్చా, ఇటు పక్క వచ్చాను, అలా ఇటు పక్క రా, ఇటు
హర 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 హర. స్వధర్మో పరమో శ్రేయః పరధర్మో బుద్ధి వినాశాయ. ఎక్కడైతే మనము మన ధర్మాన్ని మనం పాటిద్దాం, మన ధర్మాన్ని మనము ఆచరిద్దాం. మన ధర్మం భారతదేశ ధర్మం, మన వేద ధర్మం, జ్ఞాన ధర్మం, క్రియా ధర్మం, కర్మభూమి. ఈ భూమిలో ఎప్పటి నుంచో సనాతనంగా కొనసాగుతున్నటువంటి ఈ ధర్మాన్ని ప్రపంచంలో ఎవడు ఏం చేయలేడు. క్రీస్తు పూర్వము ఈ శంకరాచార్యులు ఏమని చెప్పారంటే, అప్పట్లోనే 60-70 వేదానికి రహితమైనటువంటి, వేద రహితమైనటువంటి మతాలు ఉండేవి. వాటన్నిటినీ ఇవి ఎందుకు పనికిరావు, ఇవి శాస్త్ర సమ్మతమైనవి కావని చెప్పేసి శంకరాచార్యులు చెప్పారు. అప్పట్లో అవన్నీ కూడాను నాశనమైపోయినాయి. ఇప్పుడు మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి రెండే రెండు ఈ యొక్క మతాలు, ఈ ఎడారి మతాలు, వీటిని మనము ఎదుర్కొని మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ భారతదేశాన్ని ఉన్నతమైనటువంటి స్థానంలోకి మనం తీసుకెళ్ళాలి.
రండి రండి, ఎక్కడెక్కడ? జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
జై శ్రీరామ్. రైట్ లాస్ట్ నాన్న, లాస్ట్.
జై శ్రీరామ్. మన రాధా మనోహర్ స్వామి గారు ఎప్పుడు చెప్తుంటారు.
ఎలా రెండు కలిపే
మైకు.
చెప్పాలి చెప్పాలి, చెప్పు చెప్పు మాట్లాడు.
నా పేరు శాండిల్య,
పేరేం పేరు? ఈరోజు మీరు ఈ ఉద్యమం ఎందుకు చేస్తున్నారు? ఇంకా మీద ఏదైనా మీరు చేయదలుచుకున్నారా?
బజరంగ్ దళ సంయోజక్ శ్రీ కాళహస్తి. ఈరోజు తిరుపతిలో మన రాధా మనోహర్ స్వామి పిలుపు మేరకు ఈ ర్యాలీకి రావడం జరిగింది. రాధా మనోహర్ గారు ఇప్పుడు చెప్తుంటారు, ఎక్కడెక్కడైతే హిందువుల సంఖ్య తగ్గిందో అక్కడక్కడ దేశం ముక్కలైందని. ఒక ఆఫ్ఘనిస్తాన్ కోల్పోయాం, ఒక బంగ్లాదేశ్ని కోల్పోయాం, ఒక పాకిస్తాన్ని కోల్పోయాం, ఒకప్పుడు శ్రీలంక కూడా ఉండేది, శ్రీలంకను కోల్పోయాం, మయన్మార్ను కోల్పోయాం. ఎక్కడెక్కడైతే హిందువులు తగ్గించబడ్డారో అక్కడక్కడ దేహాలు దేశాలు ముక్కలైనాయి. సో సెక్యులరిజం అనేది పెద్ద అబద్ధం. సెక్యులరిజమే నిజమైతే, బంగ్లాదేశ్లో కూడా సెక్యులరిజం నిజమైతే, మన బంగ్లాదేశ్ క్రికెట్ మ్యాచ్లో ఉన్న ఒక హిందువుని నరికారు, వాళ్ళ హిందూ ఇల్లుని ధ్వంసం చేశారు. ఒక సింగర్, అతని పేరు తెలీదు, కానీ అతని ఇల్లును కూడా ధ్వంసం చేశారు. అతని పెద్ద సెలబ్రిటీయే. అక్కడున్న సెలబ్రిటీస్కే స్వేచ్ఛ, స్వాతంత్రం, భద్రత లేదంటే రేపు ఇక్కడ జరగబోయే మరణకాండ మనం ఐక్యంగా సంఘటితంగా లేకపోతే ఎక్కడా తలలు తెగబడతాయి. ఖచ్చితంగా హిందువులందరూ ఏకమయ్యి భారతదేశాన్ని మరో ముక్కలు కాకుండా హిందువులందరూ సంఘటితంగా ఉంటే మన దేవాలయాలు బాగుపడతాయి. హిందువులు మాత్రమే మన దేశానికి అన్నం పెడుతున్నారు, రైతులు మాత్రమే హిందువులు. ఇంకో విషయం ఏంటంటే రైతులు పండిస్తున్నారు, వేరే వాళ్ళు అమ్ముతున్నారు. హిందువులు ఎందుకు అమ్మట్లేదు? హిందువులే పండించాలి, హిందువులే అమ్మాలి. ఈ నినాదాన్ని మనం ఖచ్చితంగా తీసుకుని వెళ్ళి మన భూమి భారతిని, మన మాతృమూర్తిని, మన మాతృదేశాన్ని, మనం భారత్ మాతాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాలి.
హిందువులే కొనాలి.
సెక్యులర్గా ఉండడం అంటే సజీవంగా సమాధి చేసుకోవడంతో సమానం. సెక్యులర్గా ఉండొద్దు, సెక్యులర్స్గా ఉండొద్దు. సెక్యులర్స్కి శ్రద్ధాంజలి. జై శ్రీరామ్.
నానా 1 మినిట్.
జై శ్రీరామ్.
మధ్యలో మధ్యలో ఉంది.
జై శ్రీరామ్. నా పేరు సురేష్ కుమార్ అండి, న్యాయవాది. బంగ్లాదేశ్లో మనం పరిశీలన చేశామంటే పరిస్థితుల్లో ఒక గుంపుగా వస్తారు, అది విధర్మీయులు. వారు హిందువుల పైన దాడి చేస్తున్నారు, వాళ్ళు చనిపోతున్నారు, పారిపోతున్నారు, మానభంగాలకి గురి అవుతున్నారు, భయపడి పారిపోతున్నారు. ఇది ఆపాలి ఫస్ట్. భయపడద్దండి, తిరగబడండి.
తిరగబడండి.
మీకు హక్కు ఉంది. ఎవరన్నా చంపుతూ ఉంటే చచ్చిపో అని చెప్పి ఎవరు చట్టము చెప్పద్దు. ప్రతి ఒక్కరూ తిరగబడండి, ఆ హక్కు మీకుంది.
రియాక్ట్.
మీరు కూడా ఎదుటి వాడి పైన దాడి చేయొచ్చు, చంపవచ్చు, ఆ హక్కుని కాపాడుకోండి. అదే చెప్తుంది రైట్ టు ప్రైవేట్ డిఫెన్స్. కాబట్టి మీరు ఎప్పుడే కానీ ధైర్యంగా నిలబడండి, పారిపోవద్దు. పారిపోతే కుక్కలు అంటారు, ఎదురు తిరగండి, సింహాలుగా జీవించండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అద్భుతంగా. ఏం పేరు సార్ మీ పేరు? సురేష్ గారు చెప్పారు, నిలబడండి, తలపడండి,
నిలబడండి, తలపడండి, నిలబడండి, తలపడండి.
నిలబడండి, తలపడండి, ధర్మం కోసం జీవించండి, ధర్మం కోసం జీవించండి, దేశం కోసం జీవించండి, రక్షించండి, రక్షించండి,
ధర్మం కోసం జీవించండి, బంగ్లా హిందువులను రక్షించండి,
శిక్షించండి, శిక్షించండి,
శిక్షించండి,
నశించాలి, నశించాలి, సెక్యులరిస్టులు నశించాలి, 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 నశించాలి.
ఎడారి మతాలు నశించాలి, సెక్యులరిస్టులు నశించాలి, సెక్యులరిస్టులు నశించాలి.
జై శ్రీరామ్. శాంతి మంత్రం చెప్దాం నానా. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
సర్వే సంతు సుఖినః, సర్వే సంతు భద్రాణి, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. సర్వే సంతు నిరామయ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా. ఈరోజు ఏకాదశి. ఈ ఏకాదశి పేరు చెప్పుకున్నాక మనం అందరం మన యొక్క గమ్యస్థానాలకు వెళ్దాము. నాన్న తీసేయచ్చు. చెప్పండి నాన్న అందరూ. పాపమోచని ఏకాదశి, కామదా ఏకాదశి, వరూధిని ఏకాదశి, మోహిని ఏకాదశి, అపరా ఏకాదశి, పాండవ నిర్జల ఏకాదశి, యోగిని ఏకాదశి, శయన ఏకాదశి, కామికా ఏకాదశి, పవిత్రారూపిణి ఏకాదశి, అన్నదా ఏకాదశి, పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి, రమా ఏకాదశి, ఉత్థాన ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి, మోక్షద ఏకాదశి, సఫల ఏకాదశి, పుత్రద ఏకాదశి, సత్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి, పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా. పంచముఖాంజనేయ స్వామికి, గోవిందా. మరొకసారి ఈ కార్యక్రమానికి హాజరైన మన హిందూ బంధువులకి, అలాగే సహకరించిన తిరుపతి పట్టణ పోలీస్ శాఖ వారికి మరోసారి ధన్యవాదాలు. పర్మిషన్ ఇచ్చి మాకు రక్షణ ఇచ్చినటువంటి ఈ పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదాలు. మరొకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు ఎవరు తీసుకోవాలో తీసుకోండి. ఒకసారి ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్దాం, వచ్చేవాళ్ళు రండి. జై శ్రీరామ్. ఎవరు తీసుకోవాలో దాన్ని తీసుకోండి.
యూట్యూబ్ ఏది ఛానల్ బ్రదర్? అది
ఎక్కడ మావాడు ఉన్నాడు కాదు, మన మనోహర్ చూడు, వీడు వెళ్ళిపోయాడా? మనోహర్ కూడా దరిద్రుడే వాడు. ప్రకాశం తీసుకుందాం. కార్డులు అయిపోయిందా? కార్డులు కూడా అయిపోయిందా? కార్డ్స్ అయిపోయిందా? అందరికీ వచ్చిందా?
నా ఫోను
నీకు కావాలా? నీకు కావాలా? అందరికి ఏకాదశి పేపర్లు ఎవరా కన్నయ్య?
పని చేయటం లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది.
అమ్మో, డబ్బులు కావాలా కార్డులు కావాలా? నన్ను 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 ఏం పేరు? మనోజ్. అవునా? అవునా?
అయ్యా, చిత్తగించ ప్రార్థన.
సార్ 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 తప్పనిసరిగా ధర్మహింస తదైవచ.
చెప్పే కదా ఇందాక.
అందుకే సంతోషపడ్డాను. చాలా సంతోషం మీ వాయిస్ ఇచ్చినందుకు, మీ సమయం ఇచ్చినందుకు. మళ్ళీ మళ్ళీ కలవాలి, ఇంకా చాలా పెద్దగా పెరగాలి మనం. ఈ మాత్రం
అమ్మాయిల్ని రెడీ చేస్తున్నాం ప్రేయర్లో వాళ్ళు చేస్తే కుటుంబం.
సార్ సార్ అదే అదే అసలు ఆ కుటుంబం రక్షించబడదు.
నేను అలా
రైట్ సార్, అదే ముఖ్యం సార్. మీరు మూలం మీద ఉన్నారు, మన వాళ్ళు గేలం మీద ఉన్నారు.
ఎడారి మతాలు కూడా నా పలుకులు విని హనుమాన్ గుడికి వెళ్తున్నాయి.
ఆహా, తల్లులు తల్లి నాన్న కార్డు అన్నీ తీసుకున్నానా?
అమ్మాయిలు అభినందనీయులు.
అమ్మ పేపర్ స్టిక్కర్ నన్ను కార్డు రాలేదా? నాన్న నాన్న వెళ్దా. జై శ్రీరామ్. మీరు మళ్ళీ వాట్సాప్ పెట్టండి, వాడి నెంబర్ పెట్టండి. ఇది సరిగా లేదు నాన్న, అటే బెటర్లా ఉంది నాన్న. కరెక్టేనా?
మీరు కొంచెం ఫ్రీగా
నాకేమైనా మంచినీళ్ళు ఇస్తారా? వాడేడి మా
ఏ Shiva,
Harishchandra
Harishchandra switch off.
మంచినీళ్ళు అయినా
నా గురుమూర్తి అన్న, జై శ్రీరామ్. నా అయింది. ఎవరిది ఫోను?
ఒక్క నిమిషం, ఇంకా తీసుకోవాలి.
అవునా?
మీరు ఒక్కరు అటు వచ్చానా?
నేను ఉంటాను.
ఎందుకున్నా లాస్ట్
బ్రో, ఏ నుంచి ఆరు దాకా బ్రో. అన్న ఒక్కరోజు జరుగునా?
ఒక్క చుక్క.
ఫోటో సెషన్ తీస్తాడు.
బ్రో, వీడి దగ్గర
చూడండి నాన్న,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న అందరు అలాగే నేను అదే ఈ రేపు వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వస్తా 1వ తారీఖు అట్లా. నా కార్డు ఉంది కదా,
నమస్కారం అన్నా.
ఇది ఆపాలా? అది కాదు, కావాలా? కాదు, ఈ అరుపుల వలన ఏమన్నా ఆ కురుపుల బ్యాచ్ తగ్గుద్దా? అది కాకుండా ఏదైనా మార్గం ఏమన్నా ఉందా? సార్ కార్డు ఏం తీసుకున్నారా నాకు?
ఉంది నా ఆల్రెడీ మీతో 2 సార్లు కలిసాను.
అవును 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 అవును. అలాగే.
అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కొంతమంది ఇల్లు కట్టారు, ఆ వీడియోస్ పాటలు పాడి దరిద్రంగా పెట్టున్నారు.
అది ఆడి కదిరిగాడు. నేను లైవ్లో ఫోన్ చేశాను ఆడికి, ఆడు ఎత్తలేదు. అలాగే నేను లైవ్లో ఫోన్ చేశాను.
నేను అతనికి ఫోన్ చేశాను,
నేను తర్వాత పాట కూడా పాడాను. కదిరే అదిరే కదిరే బెదిరే.
ఆ పాట సార్ పాడాలంటారు.
సహజంగా అట్లా వచ్చేస్తుంది.
అదే దాని గురించి ఆ విషయం పైన చిన్నది అయిపోయింది, క్లారిటీ.
కానీ ఇది కాదు విధానం, ఇది కాదు నాన్న. మీరు 1వ తారీఖు అట్లా మా అసిస్టెంట్ ఎవరికైనా కాల్ చేయండి. శాండి ఇదిగో ఈ అన్నతో టచ్లో ఉండు. నేను మళ్ళీ ఫోన్ ఎత్తాను కదా, ఇప్పుడు ఫోన్ ఇక్కడే ఉంటుంది, ఎత్తము. అది ఎందుకంటే మనం వైలెంట్ సైలెంట్. చూడు బోర్డు మిస్డ్ కాల్ వచ్చి ఉంటాయి. ఎన్ని మిస్డ్ కాల్? ఎవరో హిందూ జనజాగృతి, ప్రవీణ్ దూబే, వినోద్ కాంబ్లే వీళ్ళందరూ చేస్తూనే ఉంటారు. కానీ నువ్వు పంది గురించి ఇంకో పంది కంప్లైంట్ ఇస్తే ఏమన్నా ఉపకారం ఉందా? ఎడ్యుకేట్ చేయి. If you don't educate they come and eradicate. దానికి ఏం చేయాలంటే పవిత్ర తిరుమలని, తిరుపతి పవిత్రతని కాపాడుకుందాం. ఈ నాలుగిటిని మనం పాటిద్దాం. అది నువ్వు ఫ్లెక్సీలు కొట్టించు, స్టిక్కర్లు కొట్టించు. ఈ పుణ్యక్షేత్రంలో ఒక శ్లోకం ఉంది, అన్యక్షేత్రే కృతం పాపం. బాగున్నారా నాన్న? జనకలవై చూశాను ఇప్పుడు నాయన, బాగుంది.
అన్యక్షేత్రే కృతం పాపం పుణ్యక్షేత్రం వినశ్యతి, పుణ్యక్షేత్రే కృతం పాపం కోటి జన్మ న వినశ్యతి. అంటే ఎక్కడైనా వేరే చోట పాపం చేస్తే పుణ్యక్షేత్రానికి వస్తే నశిస్తుంది, కానీ పుణ్యక్షేత్రంలోనే పాపం చేస్తే అది కోటి జన్మలు అయితేనే నశించదు. కాబట్టి మీరు ఈ శ్లోకాన్ని అర్థాన్ని ఓ స్టిక్కర్గా కొట్టించి ఈ 4 పాపాలు ఎక్కడా చేయకండి, ముఖ్యంగా తిరుమల తిరుపతి క్షేత్రాల్లో అసలు చేయకండి అని స్టిక్కర్లు అంటించాం, కార్డులు అంటించాం. కేవలం నినాదం వలన విధానం మారదు, ఎందుకంటే తోలు మందం కదా. ఖచ్చితంగా కేవలం ర్యాలీ వలన, కేవలం అరుపుల వలన కాకుండా ఎడ్యుకేట్ చేయాలి. ఇప్పుడు ఒక వ్యక్తి గొర్రెగా మారినా, ఓ వ్యక్తి పుర్రె మతంలోకి మారినా, నాన్న రెండే ఉండవు రే. ప్రపంచంలో 2 మతాలు, ఎడారి మతాలు. ఒకటేమో పుర్రె మతం, ఒకటేమో గొర్రె మతం. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ హత్యలు చేసిన మతం పుర్రె మతం, ఇంకోటి బుర్రంతో తినే మతం గొర్రె మతం. పుర్రె మతం గొర్రె మతం పెరగడానికి కారణం ఏంటి? వాళ్ళు మిగిలిన వాళ్ళు పుర్రెలు తినడం. మనం అసలు ఇప్పుడు ఎవరిని కూర్చోబెట్టాం, ఎవరిని ఎడ్యుకేట్ చేయం. ఫర్ ఎగ్జాంపుల్ మిమ్మల్ని అడిగాను ఇంకో భగవద్గీతలు ఎన్ని అధ్యాయాలు ఉన్నాయని, ఆన్సరు డౌట్ వస్తుంది. అట్లా పరిస్థితి. అదే వాళ్ళకి మ్యాండేటరీ ఉంది. ఏంటి మ్యాండేటరీ? నువ్వు ఖచ్చితంగా బైబిల్ చదవాలి, నువ్వు ఖురాన్ చదవాలి. నేనేమంటే ఈ మూడు మనం చదవాలి. అంటే మీ పేరేమన్నారు? సత్య. నిన్న కూడా మాట్లాడాను లలిత్తో. విషయం ఏంటంటే మీరు నమ్మండి, ఇప్పుడు నేను 2024 కదా, 2025 ఆగస్టు వరకు ఇలా మూసుకున్నా, మౌనం చేసినా రోజు 2-3 వీడియోలు వస్తాయి. ఎట్ట వస్తాయి? అంత ఉందన్నమాట. మీకు అర్థమైందా? నేను ఇవాళ పెట్టిన వీడియో ఇవాళది అని గ్యారంటీ ఏముండదు. ఓ వారం క్రితాంది, నెల క్రితాంది, 6 నెలల క్రితాంది పెట్టాల్సి వస్తుంది. అని అంత ఉంది, అంత మాట్లాడేశాం. ఇప్పుడు మళ్ళీ పనిగట్టుకుని కూర్చొని చెప్పలేం. ఒకటి ఇదేమో ఎండ్లెస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకు, రకరకాల ప్రాబ్లం. మొన్న బిత్తిరి సత్యేదో వాగాడు, అంతకుముందు కదిరి కృష్ణ వాగాడు.
ఒక అతను మొన్న స్వామీజీ బొట్లు పెట్టుకొని అంత పోరాటాలు ఎందుకు చేసేది, నీ పాటు నువ్వు పూజలు చేసుకొని యోగా చేసుకో అని బెంగళూరు స్వామీజీని కూడా మొన్న
వాడెవడు? వాడెవడు? నేను అనేది నువ్వు అలా క్యాజువల్గా ఉండకూడదు, కాన్షియస్నెస్తో ఉండాలి.
నేను చూడలేదు. వచ్చేటప్పుడు మనం ఒకరిలాగా ఉన్నారు.
ఇప్పుడు మన నరికేవాడు మన చూసి, ఇప్పుడు చంపిన తర్వాత బంగ్లాలో డ్రాయర్ ఇలా తీసి, అన్న ఇది కోసింది కాదు పులిమిర్చి, వీడు హిందువు అని చూపించారు. 70 తండం పెద్ద విషయం ఉంది. సుత్తితో కొట్టి కొట్టి చంపారు. ఏది కొన ఊపిరితో ఉన్న హిందువుని. ఆడది మగ తేడా లేదు వాళ్ళకి. కాబట్టి అన్ని మతాలు సమానం అనేవాడు 10 మంది పుట్టినట్టు పబ్లిక్లో చెప్తున్నా, రికార్డెడ్, అబద్ధం కాబట్టి. లేదు 10 లక్షలు ఇస్తా సారీ చెప్పి నిరూపించా.
సార్ మనలాగా ఎవరు ఉండలేరు కదా. నా లైఫ్లో నాకు ఇలాంటి జరిగింది ఒకటి. నిన్న ఒక అమ్మాయి ఇష్టపడింది. క్రిస్టియన్. నేను వాళ్ళ అమ్మకి చెప్పాను, మా నాకు ఇష్టమైతే చేసుకుంటాను, ఆ అమ్మాయితో చేయాలని చెప్పాను.
వెళ్ళిపోయారు.
లేదన్నారు. అంటే మారమన్నారు.
కావాలి
మాకు అక్కర్లేదు.
నాకు అవసరం.
మనకేమో మనుషులు ఒకటి ఉంటే చాలు అనుకుంటున్నాం, వాళ్ళు మతమే ఉండాలనుకుంటున్నారు. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే హిందుత్వం మాత్రమే ఉండాలి.
నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, పూర్తిగా బైబిల్ చదివేసినాక నాతో మాట్లాడు, కరెక్ట్గా అనిపిస్తే చేసుకుంటాను అని చెప్పాను.
కిరణ్, కిరణ్, ఏం నాన్న? కిరణ్, కిరణ్, కిరణ్,
మళ్ళీ నోరు చేస్తాడు అంటున్నాడు మళ్ళీ.
చూడు ఏం నాన్న?
చదువుకుంటున్నారా? చదువుకుంటే కొంచెం జ్ఞానం ఉంటుంది.
రెడ్డి చాలు వెళ్దామా? దండం పెట్టుకుని వెళ్దాం నాన్న.
ఏడ పెట్టుకున్నారు మళ్ళీ?
నాన్న, మీరు ఈ విషయంలో ఈ 4 నిషేధాలు తిరుమల తిరుపతిలో పాటించాలి. మాంస మద్యము, మాంసభక్షణ, మద్యపానము, వ్యభిచారము, జోదము, ఇవి మహాపాపాలు భాగవతంలో చెప్పారు. ఈ మహాపాపాలు చేయకండి, మహానరకాలకి పోకండి. రాయి ఓ స్టిక్కర్, ఓ ఫ్లెక్సీయో, అది ఎడ్యుకేట్ చెయ్యి. అర్థమైందా? వ్యభిచారం మహాపాపం, మద్యపానం మహాపాపం, జోదం మహాపాపం, మాంసభక్షణ మహాపాపం. ఈ పాపాలు పుణ్యక్షేత్రాల్లో చేయకండి. అర్థమైందా? ఆ దేవదేవుని అనుగ్రహం పొందండి కానీ ఆగ్రహానికి పొందకండి. చేయండి. కేవలం అరిస్తే మనం ఏదో విజ్ఞప్తి చేస్తే పని అవ్వదు, ఎడ్యుకేట్ అవ్వాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అతను ఏదో అమ్ముతున్నాడు నాన్న, అతన్ని తిట్టక్కర్లే, కొనకుండా ఉంటే అయిపోయా. సేమ్ అలాగా అది వ్యభిచారమైనా మాంసభక్షణమైనా ఎందుకు పెరుగుద్ది? అక్కడ వాడే వాళ్ళు ఉండబట్టి. ఇప్పుడు ఇందాక ఎవరో ఫోన్ చేశారు, విజయవాడ నుంచి అన్నవరం వెళ్ళారట. ఆ రూమ్స్ నిండా ఏ ఉండకూడదా ఉన్నాయి. ఎందుకున్నాయి? ఎవడు ఎడ్యుకేట్ చేసేవాడు లేడు కదా. అందుకని మీరు రాయండి స్టిక్కర్లో, పేపర్లో, ప్రతి చోట అంటే తిరుమల తిరుపతి పవిత్రమైన స్థానాలు, ఇక్కడ ఈ 4 చేయకండి. నువ్వు రాయి, నేను నా నెంబర్ ఉంది
ఆయన రెడ్డితో కారులో వెళ్ళాం గుర్తుందా? అప్పుడు నువ్వు హైట్ తక్కువ ఉన్నావు, ఇప్పుడు హైట్ పెరిగిపోయావు.
కాదు.
నేను ఇక్కడ ఉగాదికి కానీ స్వామివారి అంటే ప్రతి మన హిందూ పండగకి మన గుడికి మన ఆ
అర్థం కాదు.
నువ్వు ఆనందకర విషయం ఏంటంటే, ఒక ఆడపిల్లను వదులుకున్నావు కానీ స్వధర్మాన్ని వదులుకోలేదు. ఏదో బిగ్ హ్యాపీ.
మిమ్మల్ని ఎన్నో రోజులు కలవాలనుకుంటున్నాను, నాకు టైం దొరికింది.
అదే వీడు ఒక చవట లఫంగిగాడై ఉంటే ఆ బొక్క ఉంటే చాలు, బొక్కలో మాత్రమే ఉందని అనుకుంటాడు. అచ్చదిల్లో చెప్పా, వీడు మగాడు, ధర్మమే ముఖ్యం అనుకున్నాడు, మగాడు. I'm very happy నాన్న. ఏం పేరు?
ఆడగడితే ఉండవు.
సత్య. సత్యం కోసం నిలబడ సత్య. ఈ జాతి నేను గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే ఒక స్త్రీ కోసం అటువైపు వెళ్ళిపోయి ధర్మ నాశనం చేసినటువంటి దరిద్రులు చాలామంది ఉన్నారు. అలా దిగజారిపోవడం వల్లనే ఈ పతన స్థితి వచ్చింది.
మిషన్ సార్, నేను చదువుకునేటప్పుడు నా ఫ్రెండ్స్ ఒక ముల్లాబాయిల అమ్మాయిని వాళ్ళ కోరికలు నేను చూస్తున్నాను. నువ్వు మాలోకి వచ్చేసి సౌండ్తో మాట్లాడదు, నీకు ఈ అమ్మాయిని ఇచ్చేస్తాము అన్నారు. నా ఈ బంగారాలు ఇక్కడే చేసుకున్నాను, ఇచ్చేసింది. లేదు మాలోకి వచ్చేయాలన్నారు. కుదరదు, నేను హిందువులో పుట్టాను, నేను ఎట్లనే చనిపోతాను.
నన్ను టచ్లో నన్ను నేను చెప్పించే నాన్న, తిరుమల తిరుపతి పవిత్రమైనవి, ఈ పవిత్రతను కాపాడదాం అట్లా.
ఇద్దరు అడిగారు. గురువుగారు, అంటే మనం ఒక్కసారి చెప్తే మారిపోలేరు, మనం పదే పదే చెప్దాం.
అలాగే
ఒక్కసారి చెప్తే మారిపోరు.
రిపీటెడ్ నాన్న, తప్పదు, రిపీటెడ్ నాన్న.
స్వామి స్వామి వీళ్ళు యూట్యూబ్ ఫాలోవర్స్
హరే కృష్ణ. ఎంతసేపు అయింది వచ్చి? నువ్వు ఎంతసేపు అయింది వచ్చి గురు? అంతేనా? చూసా. ఏం పేరా?
రా.
అప్పుడు ఏం చదువుతున్నావు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బిడ్డ అందం మీదేంది నిజంగా అన్నయ్య. ఓరే రా, ఒరే ఒరే నాన్న.
ఏ నీ కెమెరా అంటే, నీ కెమెరా అంటే ఫోటో తీస్తా.
హర్ష తోపు, హర్ష తోపు ఆడుతూ స్నాప్. అరే పొద్దున్నే లేవాలైనా మేము పోవాలి, దండం పెట్టి పోదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రే పిల్లలు ధర్నా చేసాము నైనా ఇప్పుడు బంగ్లా కోసం, బంగ్లా వచ్చి.
వీళ్ళు
అరే కార్డులు పేపర్లు అన్నీ ఇవ్వండి. ఎవరి దగ్గర ఉంది సంచి?
వీళ్ళకండి స్వామి నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. వాట్సాప్లో వేయడం.
నాన్న హార్టా? నాన్న గుడిలోకి వెళ్ళు. రైట్. పిల్లలు నాన్న ఏం?